శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. కార్తీక మాసం ప్రారంభమైందంటే శివకేశవులకి ఎంత ప్రీతికరమైందో అదేవిధంగా శివకేశవుల పుత్రుడైనటువంటి ఈ అయ్యప్ప స్వామి మాలధారణ కూడా కార్తీక మాసంలో ప్రారంభిస్తారు. ఇది ఒక సందేహం చాలామంది అడుగుతున్నారండి. భార్య కడుపుతో ఉంది, మాల వేసుకోవచ్చా లేదా అన్నది. అయితే 6 నెలల వరకు మాల వేసుకోవచ్చండి. అయితే కొబ్బరికాయ కొట్టకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే కొబ్బరికాయ అనేది కొట్టకూడదు. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటి అంటే, ఇరుముడి కట్టుకుని మన నెయ్యి నింపి మన స్వామివారికి అభిషేకం చేసినప్పుడు కొబ్బరికాయ కొడతాం అక్కడ. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే కొబ్బరికాయ అనేది కొట్టకూడదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు వీరు మాల వేసుకోరు. అయితే చాలామంది అయ్యప్ప స్వామి మమకారంతో ఆయన భక్తితోటి మాల వేసుకుందాం అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే కొబ్బరికాయ కొట్టకుండా మనకి ఉండండి. అదేవిధంగా 8వ నెలలోనూ 9వ నెలలో మాల వేసుకోకూడదు. ఎందుకంటే ప్రసవ సమయం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆటంకాలు అడ్డంకాలు లేకుండా ఉండడం కోసం చాలామంది వేసుకోరు. ఇది కొంతమంది అడిగారు కాబట్టి నేను చెప్తున్నానండి. ఇది ఏదైనా సరే స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు మనకిది. మాల వేసుకున్నా వేసుకోకపోయినా ఆయన అనుగ్రహం మన మీద ఉన్నంత వరకు మనం ఆయన ఎంత ఆరాధిస్తే ఆయన అంత మనకి అనుగ్రహం ఇస్తాడు. ఆయన అనుగ్రహం మన మీద ఉందంటే ఎన్ని దోషాలైనా పోతాయి. వివాహం కాని వారు కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు. అంటే వేసుకోవచ్చా లేదంటే నిజంగా వేసుకోవచ్చు. అది వేసుకోవడం వల్ల శుభకార్యాలు జరుగుతాయి. అంటే చూడండి, ఆయన వివాహం చేసుకోలేదు కాబట్టి మనకు వివాహం అవదేమని కొంతమంది అపోహలు పడుతుంటారు. అలా కాదండి, ఆయనని మనం ఎంతగా పూజిస్తే నిజంగా అంత కరుణ మన మీద ఉంటుంది. మనం ఏది కావాలంటే అది ఆయన ఇస్తారు. అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది చూశారు, మనం తరిస్తున్నారు కూడా. అది ప్రతి ఏటా కొన్ని లక్షల మంది స్వామివారి దర్శించుకోవడం జరుగుతుంటుంది. నిజంగా చెప్పాలంటే ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు స్వామివారి మాల వేసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. శని ప్రభావం అనేది మాల వేసుకున్న వారి మీద ఉండదు. సాక్షాత్తు అయ్యప్ప స్వామివారి మన ఒంటి మీద ఉంటారు కాబట్టి అప్పుడు ఏ పని చేసినా నిర్విరామంగా సాగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం శివకేశవులు ఇద్దరికి ఉదయం సాయంత్రం నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం, శివాభిషేకాలు, రుద్రాభిషేకాలు, ఇటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం, అన్నిటికంటే ముఖ్యం అన్నదాన కార్యక్రమం. మనం చాలామంది మాల వేసుకున్న వాళ్ళు అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. మాల వేసుకోలేని వాళ్ళు కూడా స్వామివారి అనుగ్రహం కోసం అన్నదాన కార్యక్రమం చేయండి. ఎక్కడ వీలుంటే అక్కడ చేసుకోవడం వల్ల అయ్యప్ప స్వామివారి కరుణా కటాక్షాలు మనం ఎప్పుడు మన మీద ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి కరుణా కృపా కటాక్షం ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.